శ్రీ పోలేరమ్మ తల్లి తృతీయ వార్షికోత్సవం శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి యొక్క జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. వారి యొక్క జత 5039 అడుగుల 2 అంగుళాలు లాగి మొదటి బహుమతిగా ఆ యొక్క 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి బుచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు వారు. 4769 అడుగుల 7 అంగుళాలు లాగి రెండో బహుమతి 30,000 కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసూరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండలం ప్రజా పరిషత్ అధ్యక్షులు వారు. వారి యొక్క జత 4000 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క జత మూడో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. 4, 5 బహుమతులు రెండు సమానంగా లాగి ఆ యొక్క రెండు బహుమతులు 10,000, 5,000 రూపాయలు రెండు బహుమతులు ఇరువురికి 7,500 చొప్పున ఆ యొక్క 3, 4 బహుమతులు సాధించిన వారు లింగాబుల్స్ గులాబ్ లింగసాయి నాయుడు గారు, ఆకవీడు వారు 3750 అడుగుల దూరము మరియు కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి వారు 3750 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండు జతలు ఆ యొక్క 3, 4 స్థానాలు, 4, 5 స్థానాలు, 4, 5 బహుమతులు సమానంగా పంచుకోవాలి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క గౌతవరం దేవస్థాన కమిటీకి, బహుమతులు ఏర్పాటు చేసిన దాతలకు, ఈ యొక్క బండ ఆర్గనైజ్ కమిటీ వారందరికీ కూడా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.